Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? మరి ఈ రోజు చివరి వారం కదా, శనివారము మందిరంలో మరి సంఘ క్రమముగా ఉపవాస ప్రార్థన ఉదయం 11 గంటల నుండి లైవ్ కూడా వస్తుందండి. అయితే లైవ్ చూసుకుంటూ ఉండకూడదు, కంపల్సరీ తప్పకుండా మందిరంలో గడపాలి. రేపు హాలిడే కూడా వచ్చింది కదండి, మీ కుటుంబ సమేతంగా మందిరానికి రండి, ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేద్దాం. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు, అలాగే ప్రతిరోజు మరి సోమవారం నుండి బుధవారం వరకు ప్రతిరోజు సాయంకాలము మరి స్తుతి నైవేద్య ప్రార్థన లైవ్ వస్తుందండి. లైవ్లో కూడా పాలు పంపులు పొందండి. మీ ప్రార్థన రిక్వెస్టులు పెట్టండి కామెంట్ బాక్స్లో. అలాగే మీరు మరి లైవ్ చూస్తున్నప్పుడే కానీ మరి daily bread చూస్తున్నప్పుడే కానీ లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ Yesayya krupa Paricharyalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా మాతో పాటుగా పాలి భాగస్తులు కావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నానండి. సరే అండి, మంచిది. మళ్ళీ ఈ రోజుకి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందామండి. అందరు సిద్ధంగా ఉన్నారు కదా? ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతున్నానండి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. ప్రేమ కలిగి నిత్యము సత్యము చెప్పుచు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. నేను మరలా చదువుతానండి. ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. ఇక్కడ మరి నాయకుడైనటువంటి సేవకుడైనటువంటి పౌలు గారు చెప్తున్నాడు, ఎఫెసు సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు ఇదిగో ఎఫెసు సంఘ బిడ్డలారా, ఎఫెసు సంఘస్థులారా, మీరు ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయంలో ఎదుగుదుము. మనం అన్ని విషయంలో ఎదగాలి అని చెబుతూ ఉన్నాడండి. చూడండి, మనము మరి చిన్న పిల్లలు చంటి పిల్లల్ని చూసినప్పుడు ఏమంటామండి? అచ్చం తండ్రి పోలికనే, అచ్చము తల్లి పోలికనే అని పోలిక చెప్తూ ఉంటాం కదా. ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు సేమ్ తండ్రి లాగానే పోలిక డిట్టో అని చెప్తూ ఉంటారు కదండి. మరి మనని స్వరక్తం ఇచ్చి స్వరక్తం కాచి సంపాదించినటువంటి సంఘం కదా, మన ఆయన బిడ్డలం కదా, ఆయన పోలికే కదా. మరి మనం కూడా ఆయనలాగా ఉండాలి, క్రీస్తు వలె మనం అన్ని విషయంలో ఎదగాలని ఇక్కడ మరి సేవకుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి క్రీస్తులో ఏమున్నాయి అని అంటే ఆయన ప్రేమ స్వరూపి. మనకందరూ తెలుసు, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది కదా, ఆయన ప్రేమ గురించి అక్కడ వర్ణింపబడతా ఉంది. అలాగే 3వ అధ్యాయం కూడా ఉంటుంది. దేవుడు మరి లోకమును ఎంతో ప్రేమించనని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమకి హద్దులు లేవు, కొలతలు లేవు, కొలడానికి ఏవి సరిపోవు ఆయన ముందు. ఎంత ప్రేమించాడండి మనల్ని. ఒకప్పుడు మనం పాపులం కదా, నీచులం కదా, దుర్మార్గులం కదా, మరి లోబడని వారం కదా, మాట వినని వారం కదా, ఇష్టానుసారంగా జీవించిన వారం కదా. ఆయన ప్రేమ చేతనే కదా, ఆయన కృప చేతనే కదా మనల్ని ప్రేమించి ఎన్నుకొని ఏరు కోరుకొని మన రక్షించుకున్నాడు కదా. ఇంత గొప్ప కృపనిచ్చాడు. ఆయనని మరి ఆయన గుణగుణాలు ఏమని వర్ణింపగలమండి? క్షమించగల హృదయము, పాపంతో పడ్డబడిన స్త్రీని అందరు రాళ్లతో కొడుతుంటే యేసు ప్రభు ఒక్క మాట కూడా చెప్పకుండా, మీలో ఎవరైనా పాపము చేయని వారు ఎవరైనా ఉంటే మొదట రాయి వేయండి అంటే అందరూ ఆ రాళ్ళు వేసేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే అందరూ పాపం చేస్తున్నారు కాబట్టి. క్షమించాడండి, పాపిని క్షమించాడు, పాపాన్ని ద్వేషించాడు. ఆయనలాగా మనం ఉండాలి. ఇంకేమున్నాయి దేవుని యేసయ్యలో అంటే దయగలిగిన వాడు, దయ చూపించేవాడు, ఆయన కనికర సంపన్నుడు. విధవరాలు యొక్క కుమారుని, మరి విధవరాలకు ఒక కుమారుడు ఉన్నాడండి, చనిపోయాడు బాబు, భర్త చనిపోయాడు, ఒక్కడే కొడుకు. ఆ కొడుకును చూసుకుంటూ బ్రతుకుతున్నటువంటి ఆ తల్లి, మరి ఆ కొడుకుడు చనిపోయాడు జబ్బు చేసి, అయితే మోసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ తల్లి వేదన చూసినటువంటి దేవుడు కనికరపడి ఆ పాడిని ముట్టగానే చనిపోయినటువంటి ఆ కుమారుడు లేచి కూర్చున్నాడండి. అప్పుడు పాడిని ముట్టగానే లేచి కూర్చున్నాడు. మరి ఆమె చెప్పిందా, అయ్యా నా కొడుకును బ్రతికించాయని చెప్పిందా? చెప్పలేదు. ఆయన కరుణా సంపన్నుడు, ఆయన కనికరం, జాలిగల దేవుడు, దయగల దేవుడు, దయ చూపించాడు ఆయన. ఆమె అడగలేదు, ఆమె కోరుకోలేదు, అయ్యా నా కుమారుని బ్రతికించని ఆమె చెప్పలేదు. కానీ తల్లి యొక్క వేదన, తల్లి యొక్క బాధ ఎరిగిన దేవుడు, మన హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు. మన హృదయ లోపల ఉన్నటువంటి బాధ, వేదన, కష్టం సమస్తం ఆయన ఎరిగిన దేవుడు అండి. మనం చెప్పక ముందుకే ఆయన ఎరిగిన దేవుడు. కాబట్టి ఆయన లాగా మనం ఎదగాలి. ఏ క్రీస్తు వల్ల మనము అన్ని విషయంలో ఎదగాలంటే ఇదిగోండి ఇలా ఎదగాలి. ప్రేమలో ఎదగాలి, క్షమించడంలో ఎదగాలి, దయ చూపించడంలో ఎదగాలి, కనికరం చూపించడంలో ఎదగాలి. అన్నిటి విషయంలో మనం ఎదగాలి. ఆయన బిడలం మనం ఇతరులకు మాదిరిగా ఉండాలి. అప్పుడే ఇదిగో వీళ్ళు క్రీస్తు బిడలండి, అందుకే క్రీస్తు మనస్సు వీళ్ళలో ఉంది, అందుకే వీళ్ళు సహాయం చేస్తున్నారు, అందుకే వీరు ప్రేమిస్తున్నారని మన గురించి ఇతరులు చెప్పుకునేటట్టుగా మనం ఉండాలి. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలు, ఉదయకాల సమయంలో ఈరోజు మనకు దేవుని వాక్యం నేర్పిస్తుంది ఏంటంటే, క్రీస్తు వలె మనము అన్ని విషయంలో ఎదుగుదుముగాక. ఆమేన్. అటు కృపా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి.
స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడైన దేవా, వాక్యమైన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభు నాయన క్రీస్తు వలె మనము అన్ని విషయంలో ఎదుగుదము అని మరి నాయన ప్రభు సేవకుడు మరి హెచ్చరిస్తున్న విధంగా ప్రభు నాయన, అవును తండ్రి, మేము నీ బిడ్డలము, నీ పోలుకలో మేము సృష్టింపబడిన వారము నాయన, నీ రక్తంలో కడబడ్డ వారము, మేము నీ బిడ్డలము. కాబట్టి నీవు ఎలాంటి గుణగణాలు కలిగి మరి ఉన్నావో అలాంటి గుణాలు కలిగి అలాగ మేము నాయన ఈ లోకంలో జీవించాలి. క్రీస్తు వలె ప్రభువా, నిన్ను వలె ప్రభువా మేము పోలి నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. అటు కృప మాకు అందరికి అనుగ్రహించమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో నీ మాటలు వింటున్నారో ప్రియబిడ్డలు, వారందరినీ, వారి కుటుంబాలను, వారి పిల్లలను నాయన, వారి చేతి పనులను, బిజినెస్లను, ఉద్యోగాలను ఆస్వాదించి కృప చూపమని యేసు పరిశుద్ధ నామం బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the lord. ప్రభు కృప మనందరికీ తోడే ఉండును గాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్.